Hi friends, welcome to Rama వంటిల్లు. నేను ఈరోజు అయితే చేపల కూర చేద్దాం అనుకుంటున్నానండి. ఇప్పుడైతే నేను తీసుకున్న చేపలు అయితే కేజీ చేపలండి. అందులో పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని బాగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే చేపలను కడిగి బాగా పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు కావాల్సిన ఐటమ్స్ అన్నీ చూద్దాం. అల్లం, వెల్లుల్లిపాయ, పచ్చిమిరపకాయ బాగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇందులో ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఉల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లిపాయ, పచ్చిమిరపకాయల పేస్ట్, టమాటాను కూడా పేస్ట్ చేసి పెట్టుకున్నానండి. చింతపండుని అయితే బాగా పిసికి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని వేసి పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి. ఉల్లిపాయ పేస్ట్ బాగా మగ్గిన తర్వాత అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా బాగా వేగాలి. ఇప్పుడు టమాటా పేస్ట్ని వేసుకోవాలి. టమాటా పేస్ట్ ఒకసారి బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకోవాలండి. ఇది బాగా పచ్చివాసన పోయి నూనె తేలే వరకు వేపుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుని ఉన్నాం కదండి, అది బాగా పిసికి ఆ వాటర్ని ఇందులో వేయాలండి. బాగా ఒకసారి కలుపుకోవాలి. నేనైతే ఇలా చేస్తానండి, మీరు ఎలా చేస్తారో ఈ వీడియో చూసి కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఒక చిటికెడు పసుపు, 2 టేబుల్ స్పూన్ సాల్ట్, 2 టేబుల్ స్పూన్ కారం వేసుకొని మూత పెట్టుకోవాలి. బాగా మరగాలండి. ఇది బాగా మరిగిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న చేపలు ఉన్నాయి కదండి, అవి ఒకటి ఒకటిగా మనం ఈ పులుసులో వేసుకోవాలండి. ముక్కలన్నీ వేసిన తర్వాత ఒక్కసారి కలిపి మూత పెట్టుకోవాలండి. తర్వాత ఇంకా గరిటె అనేది యూజ్ చేయకూడదండి, చేప ముక్కలు విచ్చిపోతాయి కాబట్టి. ఒకవేళ కలపాలి అనుకుంటే అటు ఇటు పట్టుకొని కలపాలి కానీ గరిటె అయితే యూజ్ చేయకూడదండి. ఇందులోకి నేను కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి వేస్తున్నానండి. మూత పెట్టి ఒక 10 నుంచి 15 నిమిషాలు ఉడికితే చేపల కూర రెడీ అయిపోతుంది.
మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడైతే చేపల కూర రెడీ. Okay friends, bye.